అది 1922వ సంవత్సరం. బీహార్లోని భోజ్పూర్ జిల్లాలో అర్రా టౌన్ అనే పట్టణంలో ఒక హై స్కూల్ ఉంది. ఆ పాఠశాలలోని విద్యార్థులకు మంచినీళ్లు త్రాగటం కోసం రెండు కుండలు ఏర్పాటు చేశారు. ఒక కుండపై హిందూ పానీ అని, మరో కుండపై ముస్లిం పానీ అని రాసి ఉంది. అంటే హిందూ పానీ అని రాసి ఉన్న కుండలోని నీటిని హిందూ విద్యార్థులు, ముస్లిం పానీ అని రాసి ఉన్న కుండలోని నీటిని ముస్లిం విద్యార్థులు త్రాగేవారన్నమాట. ఆ పాఠశాలలో చదువుతున్న 14 సంవత్సరాల వయసు గల ఒక విద్యార్థి తాను హిందూ మతానికి చెందినవాడిని కాబట్టి హిందూ పానీ అని రాసి ఉన్న కుండలోని నీటిని త్రాగాడు. అయితే మిగతా హిందూ విద్యార్థులందరూ ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేశారు. ఎందుకంటే ఆ నీళ్లు త్రాగిన పిల్లవాడు ఒక దళిత విద్యార్థి. మతాల మధ్య, కులాల మధ్య అంతటి వివక్షత ఉండేది ఆ రోజుల్లో. విద్యార్థులు ఫిర్యాదు చేయడంతో ఆ పాఠశాల ప్రిన్సిపల్ దళిత పాని అనే పేరుతో మూడో కుండను ఏర్పాటు చేశాడు. ఈ కుల వివక్షతను 14 ఏళ్ల ఆ దళిత విద్యార్థి వ్యతిరేకించి దళిత పాని అని రాసి ఉన్న ఆ కుండను పగలగొట్టి తన నిరసనను వ్యక్తం చేశాడు. ఇలా కుల వివక్షతకు ప్రతీకగా ఉన్న ఆ దళిత పాని అని రాసి ఉన్న కుండను ఆ విద్యార్థి పలుమార్లు పగలగొట్టడంతో ఇక ఆ పాఠశాల ప్రిన్సిపల్ చేసేదేమీ లేక కులం పేరుతో ఏర్పాటు చేసిన ఆ నీళ్ల కుండను శాశ్వతంగా తొలగించేశాడు. అలా 14 సంవత్సరాల వయసులోనే కుల వివక్షతపై పోరాటం చేసి విజయం సాధించిన ఆ విద్యార్థి ఆ తర్వాత స్వాతంత్ర సమర యోధుడిగా, జీవితాంతం దేశంలోని అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన నాయకుడిగా, దాదాపు 50 సంవత్సరాల పాటు కేంద్రంలో పార్లమెంటు సభ్యుడిగా, అందులో దాదాపు 32 సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు కేంద్ర మంత్రిగా, 2 ఏళ్ల పాటు భారత ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు. అతడే భరతమాత ముద్దుబిడ్డ, దళిత జాతి రత్నం బాబు జగ్జీవన్ రామ్. ఈరోజు అనగా ఏప్రిల్ 5న బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి. ఈ సందర్భంగా జగ్జీవన్ రామ్ గారి స్ఫూర్తిదాయకమైన జీవిత విశేషాలు, జాతికి అతను చేసిన విశిష్టమైన సేవల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. జగ్జీవన్ రామ్ గారి జీవిత విశేషాలలోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయం అండి. జాతీయ నాయకుల జన్మదినం రోజు సెలవు దినం కావడంతో ఫలానా నాయకుడి జన్మదినం సందర్భంగా సెలవు అని విద్యార్థులు చెబుతారు. కానీ ఆ నాయకుడి గొప్పతనం ఏమిటి, జాతికి ఆ నాయకుడు చేసిన సేవలేమిటి, ఆ నాయకుడి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన స్ఫూర్తిదాయకమైన విషయాలు ఏమిటి, ఇలాంటి చాలా విషయాలను విద్యార్థులు తెలుసుకోవటం లేదండి. కనీసం ఒక అరగంట సమయం కేటాయించి ఆ వ్యక్తి జీవితంలోని స్ఫూర్తిదాయకమైనటువంటి విషయాలను తెలుసుకుని భవిష్యత్తులో పోటీ పరీక్షలలో సైతం ఆ నాయకుడి గురించి ఏవైనా ప్రశ్నలు వస్తే వాటికి ఈజీగా సమాధానం చెప్పే విధంగా విద్యార్థులు అవగాహన కల్పించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ లక్ష్యంతో ఈ టాక్ షోను చేయటం జరుగుతుంది. ఇక జగ్జీవన్ రావు గారి జీవిత విశేషాల వివరాల్లోకి వెళదాం.
అందరూ బాబూజీ అని ఆప్యాయంగా పిలుచుకునే బాబు జగ్జీవన్ రామ్ గారు 1908లో బీహార్లోని భోజ్పూర్ జిల్లాలో అర్రా పట్టణానికి సమీపంలో ఉన్న చాంద్వా అనే గ్రామంలో జన్మించారు. 1908 అంటే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతదేశంలో జాతీయోద్యమం అప్పుడప్పుడే ఊపందుకుంటున్నటువంటి రోజులవి. బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వందే మాతర ఉద్యమం ఉధృతంగా కొనసాగుతున్న రోజులు కూడాను. జగ్జీవన్ రామ్ గారి తండ్రి గారు శోభిరామ్ గారు, తల్లిగారు వసంతిదేవి గారు. వీరిది బీహార్లోని చమర్ అనేటటువంటి ఆ దళిత వర్గానికి చెందినటువంటి ఒక కుటుంబం. జగ్జీవన్ రామ్ గారి తండ్రి గారైనటువంటి శోభిరామ్ గారు మంచిగా చదువుకున్నటువంటి వ్యక్తి. అప్పట్లో బ్రిటిష్ ఇండియా సైన్యంలో సిపాయిగా పెషావర్లో కొంతకాలం పాటు పనిచేశారు శోభిరామ్ గారు. బ్రిటిష్ ఇండియా సైన్యం అంటే భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వారికి కొంత సైన్యం ఉండేది. ఆ సైన్యంలో బ్రిటిష్ వారి కంటే కూడా ఎక్కువ మంది భారతీయులు ఉండేవాళ్ళు. కాకపోతే ఏంటంటే ఉన్నత స్థాయి అధికారుల పోస్టులన్నేమో బ్రిటిష్ వాళ్ళు ఉండేవాళ్ళు, కింది స్థాయి సిపాయిలు మొత్తం కూడా భారతీయ సిపాయిలే ఉండేవాళ్ళు అన్నట్టు. అప్పట్లో బ్రిటిష్ ఇండియా సైన్యంలో కూడా వివక్షత ఉండేదండి. భారతీయ సిపాయిల పట్ల చాలా వివక్షత, అంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి జీతభత్యాల విషయంలో కానీ వారికి అందించేటటువంటి ఆహారం విషయంలో కూడా భారతీయుల పట్ల బ్రిటిష్ వాళ్ళు జాతి వివక్షత పాటించేవాళ్ళు. ఇది నచ్చనటువంటి ఆత్మాభిమానం గల శోభిరామ్ గారు బ్రిటిష్ వారు భారతీయుల పట్ల, అంటే భారతీయ సైనికుల పట్ల వ్యవహరించున్నటువంటి ఆ వివక్షతకు వ్యతిరేకంగా ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేసి తన సొంత గ్రామమైనటువంటి బీహార్లోని చంద్వాలో కొంత వ్యవసాయ భూమిని కొనుగోలు చేసి వ్యవసాయదారుడిగా వ్యవసాయం చేసుకుంటూ స్థిరపడ్డారు. జగ్జీవనరావు గారి తోడ ఒక అన్నయ్య, మరొక ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. జగ్జీవన్ రామ్ గారు చాంద్వాలోనే ఉన్నటువంటి స్థానిక ప్రాథమిక పాఠశాలలో ప్రాథమిక విద్యను అభ్యసించారు. అయితే దురదృష్టవశాత్తు జగ్జీవన్ రామ్ గారి చిన్న వయసులోనే తండ్రి గారైనటువంటి శోభిరామ్ గారు చనిపోవడంతో వాళ్ళ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైంది. తల్లి వసంతిదేవి గారు పిల్లల యొక్క చదువు సంధ్యలు, వాళ్ళ యొక్క పెంపకం గురించి ఎంతగానో కష్టపడ్డారు. ఆ తర్వాత 1920లో చాంద్వా గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి అర్రా అనే పట్టణంలో ఒక మిడిల్ స్కూల్లో చేరారు జగ్జీవన్ రామ్ గారు. అక్కడ ఇంగ్లీష్ మీడియంలోనే ఆయన చదవటం జరిగింది. జగ్జీవన్ రామ్ గారు చిన్నప్పుడు చదువులో ఎప్పుడు ముందుండేవారండి. అక్కడ ఉన్నటువంటి, అంటే అర్రా పట్టణంలో ఉన్నటువంటి పాఠశాలలో చదువుతున్నటువంటి రోజుల్లోనే బెనారస్ హిందూ యూనివర్సిటీ స్థాపకుడైనటువంటి మదన్ మోహన్ మాలవ్య గారు ఒకసారి జగ్జీవన్ రామ్ చదువుతున్నటువంటి పాఠశాలకు వచ్చారు. ఆ సమయంలో జగ్జీవన్ రామ్ స్వాగత ప్రసంగాలతో మాలవ్య గారిని ఆకట్టుకున్నారు. దాంతో బెనారస్ హిందూ యూనివర్సిటీలో చేరమని మదన్ మోహన మాలవ్య జగ్జీవన్ రామ్ను ఆహ్వానించారు.
19 సంవత్సరాల వయసులో జగ్జీవన్ రామ్ తన మెట్రికులేషన్ చదువులో మొదటి డివిజన్లో ఉత్తీర్ణత సాధించి 1927లో మదన్ మోహన మాలవ్య గారి ఆహ్వానం మీద బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చేరారు. బిర్లా ఫౌండేషన్ వారి స్కాలర్షిప్ కూడా జగ్జీవన్ రామ్ గారికి లభించింది. ఎందుకంటే బాగా చదివేటటువంటి పిల్లవాడు కదా, అందుకని బిర్లా ఫౌండేషన్ వాళ్ళు జగ్జీవన్ రామ్కు స్కాలర్షిప్ను మంజూరు చేశారు. బెనారస్ హిందూ యూనివర్సిటీ అక్కడ చదివేటటువంటి రోజుల్లో తోటి విద్యార్థులు దళిత విద్యార్థుల పట్ల అనుసరిస్తున్నటువంటి వివక్షతకు వ్యతిరేకంగా జగ్జీవన్ రామ్ దళిత విద్యార్థులందరినీ సమీకరించి వారికి నాయకత్వం వహించి నిరసన కార్యక్రమాలు నిర్వహించేవాడు. ఇది ఈ దళిత విద్యార్థులను చిన్న చూపు చూడటము, వాళ్ళ పట్ల వివక్షతను ప్రదర్శించడం పట్ల నిరసన కార్యక్రమాలను వ్యక్తం చేశారు జగ్జీవన్ రామ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి దళిత విద్యార్థులు. ఆ తర్వాత జగ్జీవన్ రామ్ కలకత్తా యూనివర్సిటీలో చేరి 1931లో అంటే 23 సంవత్సరాల వయసులో బీఎస్సీ డిగ్రీ పొందారు. ఇక జగ్జీవన్ రామ్ గారి రాజకీయ జీవితం గురించి ఒకసారి పరిశీలిద్దామండి. 1931లో ఈయన డిగ్రీ అంటే బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేశారని చెప్పుకున్నాం కదా. 1931 అంటే ఏంటి? ఆ రోజుల్లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా గాంధీజీ నేతృత్వంలో శాసనోల్లంఘన ఉద్యమం చాలా ఉధృతంగా జరుగుతున్నటువంటి రోజులవి. అంటే దండి ఉప్పు సత్యాగ్రహం అని చెప్పుకుంటాం కదా, ఆ ఉద్యమం అన్నట్టు. అప్పట్లో చదువుకున్నటువంటి యువతీ యువకులందరూ కూడా తమ భవిష్యత్తును ఫణంగా పెట్టి స్వాతంత్రోద్యమంలోకి దూకేవారు. మరి మన జగ్జీవన్ రామ్ గారు కూడా దీనికి అతీతులు కారు కదా. మహాత్మా గాంధీ నాయకత్వ ప్రభావానికి ఆకర్షితుడైనటువంటి జగ్జీవన్ రామ్ స్వాతంత్రోద్యమంలోకి వచ్చారు. ముఖ్యంగా అంటరానితనానికి వ్యతిరేకంగా గాంధీజీ నిర్వహించినటువంటి ఉద్యమాలలో జగ్జీవన్ రామ్ చురుకుగా పాల్గొన్నాడు. శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొని బ్రిటిష్ వారి లాఠీ దెబ్బలకు ఎదురు నిలిచి జైలు శిక్షను సైతం అనుభవించారు జగ్జీవన్ రామ్. 1934లో నేపాల్ బీహార్ సరిహద్దుల్లో భారీ భూకంపం సంభవించింది. జనజీవనం అస్తవ్యస్తమయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు జగ్జీవన్ రామ్ అక్కడికి వెళ్ళి సహాయక చర్యల్లో పాల్గొని అతడు అందించినటువంటి సేవలు అత్యంత ప్రశంసనీయమైనట్టు. 1935 భారత ప్రభుత్వ చట్ట రూపకల్పన సమయంలో దళితులకు సైతం ఓటు హక్కు కల్పించాలని బ్రిటిష్ ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేశారు జగ్జీవన్ రామ్. 1934లోనే All India Depressed Classes League అంటే అఖిల భారత అణగారిన వర్గాల వేదికను ఏర్పాటు చేయడంలో జగ్జీవన్ రామ్ గారు కీలక పాత్ర పోషించి అణగారిన వర్గాల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేశారు. ఆ తర్వాత 1935లో జగ్జీవన్ రామ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ఆ రోజుల్లో జాతీయ స్థాయిలో దళిత నాయకుడిగా పేరు పొందిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ప్రత్యామ్నాయంగా బాబు జగ్జీవన్ రామ్ను కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించింది. ఎందుకంటే అంబేద్కర్ గారు కాంగ్రెస్ పార్టీ సభ్యులు కాదు. దాంతో కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా, దళిత నాయకుడిగా జగ్జీవన్ రామ్ను కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించింది. 1940లో జరిగినటువంటి వ్యక్తిగత సత్యాగ్రహంలోనూ, ఆ తర్వాత 1942లో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో సైతం జగ్జీవన్ రామ్ చురుకుగా పాల్గొన్నారు. ఈ రెండు సందర్భాలలో కూడా అరెస్ట్ అయ్యి జైలు శిక్షను సైతం అనుభవించారు జగ్జీవన్ రామ్. ఇక జగ్జీవన్ రావు గారు అలంకరించినటువంటి పదవుల గురించి తెలుసుకుందాం. 1935లోనే జగ్జీవన్ రామ్ గారు బీహార్ లెజిస్లేటివ్ కౌన్సిల్కు నామినేట్ అయ్యారు. ఆ తర్వాత భారత ప్రభుత్వ చట్టం 1935 ప్రకారంగా 1937లో భారతదేశంలో ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో బీహార్ శాసనసభకు పోటీ చేసి ఎన్నికయ్యారు జగ్జీవన్ రావు గారు. 1945లో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత భారతదేశానికి స్వాతంత్ర్యం ఇచ్చే దిశగా బ్రిటిష్ ప్రభుత్వము చర్యలు ప్రారంభించడంతో స్వతంత్ర భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని రూపొందించుకునేటటువంటి లక్ష్యంతో రాజ్యాంగ సభను ఏర్పాటు చేశారు. ఆ రాజ్యాంగ సభకు జగ్జీవన్ రావు గారు ఎన్నికయ్యారు. రాజ్యాంగ నిర్మాణ సమయంలో రాజ్యాంగ సభ సభ్యుడిగా జగ్జీవన్ రామ్ దళితుల, అణగారిన వర్గాల హక్కుల కోసం, వారి అభ్యున్నతి కోసం రాజ్యాంగంలో పలు ఏర్పాట్లు ఉండేలా, అంటే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు వంటి సౌకర్యాలు ఉండేలాగా తన వాదనలను బలంగా వినిపించారు. 1946లో నెహ్రూ ప్రధానమంత్రిగా ఏర్పాటైనటువంటి తాత్కాలిక ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు జగ్జీవన్ రావు గారు. ఆ విధంగా ఆనాటి మంత్రివర్గంలో అత్యంత పిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించారు జగ్జీవన్ రావు గారు. అంటే కేవలము 38 సంవత్సరాల వయసులోనే కేంద్ర మంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేశారు జగ్జీవన్ రావు. ఆ తర్వాత స్వాతంత్రం 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది కదా. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడ్డటువంటి తొలి ప్రభుత్వంలో, అంటే నెహ్రూ ప్రధానమంత్రిగా ఏర్పడ్డటువంటి తొలి ప్రభుత్వంలో కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు జగ్జీవన్ రావు గారు. భారతదేశ తొలి కేబినెట్ మంత్రుల్లో అత్యంత పిన్న వయస్కుడైనటువంటి మంత్రిగా జగ్జీవన్ రావు రికార్డు సృష్టించారు. అప్పటికి ఆయన వయసు కేవలం 39 సంవత్సరాలు. 1946 నుండి 1980 వరకు, అంటే దాదాపుగా 34 సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు, మధ్యలో కేవలము లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తప్ప అటు నెహ్రూ క్యాబినెట్లోను, ఆ తర్వాత ఇందిరాగాంధీ క్యాబినెట్లోనూ దాదాపు 34 సంవత్సరాల పాటు కేంద్ర మంత్రిగా పనిచేసి భారతదేశంలో అత్యధిక కాలం పాటు కేంద్ర మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వ్యక్తిగా జగ్జీవన్ రావు రికార్డు సృష్టించారు. ఇప్పటికీ కూడా ఆ రికార్డు అలాగే ఉందండి. 30 సంవత్సరాలకు పైగా కేంద్ర మంత్రి పదవి నిర్వహించినటువంటి వ్యక్తి మరొకరు లేరు.
ఇక కేంద్ర మంత్రివర్గంలో సభ్యుడిగా పలు కీలకమైనటువంటి శాఖలను ఆయన నిర్వహించారు. 1947 నుండి 1952 వరకు నెహ్రూ గారి క్యాబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా భారతదేశంలో అనేక కార్మిక సంక్షేమ విధానాలకు పునాది వేశారు జగ్జీవన్ రామ్. కార్మిక శాఖ మంత్రిగా ఉన్న రోజుల్లోనే అంతర్జాతీయ కార్మిక సంస్థ ఉంది కదా, మనకి ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా ఉన్నటువంటి ILO, international labour organisation ఉంది కదా, ఆ సంస్థకు అధ్యక్షులుగా కూడా పనిచేశారు జగ్జీవన్ రావు గారు, ఇది కేంద్ర కార్మిక శాఖ మంత్రి హోదాలో. ఆ తర్వాత 1952 నుండి 1952లో తొలి లోక్సభ ఎన్నికలు జరిగాయి కదా, ఆ లోక్సభ ఎన్నికల తర్వాత ఏర్పాటైనటువంటి ప్రభుత్వంలో నెహ్రూ గారి ప్రభుత్వం, అది కూడా ఆ ప్రభుత్వంలో 1952 నుండి 1956 వరకు కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ మంత్రిగా, 1956 నుండి 1962 వరకు కేంద్ర రవాణా రైల్వే శాఖ మంత్రిగా, 1962-63లో కేంద్ర రవాణా కమ్యూనికేషన్ల శాఖ మంత్రిగా కీలకమైనటువంటి మంత్రి పదవులను నిర్వహించాడు మన జగ్జీవన్ రావు గారు. 1969లో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీ చీలిపోయిందండి. ఆ కాంగ్రెస్ పార్టీ చీలిపోయినప్పుడు జగ్జీవన్ రావు గారు ఇందిరాగాంధీ వైపే నిలబడ్డారు. ఇందిరాగాంధీ మంత్రివర్గంలో కూడా జగ్జీవన్ రావు గారు పలు కీలకమైనటువంటి శాఖలకు మంత్రిగా వ్యవహరించారు. 1966-67లో కార్మిక ఉపాధి పునరావాస శాఖ మంత్రిగా, 1967 నుంచి 1970 వరకు కేంద్ర ఆహార వ్యవసాయ శాఖ మంత్రిగాను పనిచేశారు. ఈయన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సమయంలోనే భారతదేశంలో హరిత విప్లవాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ హరిత విప్లవాన్ని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళి భారతదేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి విషయంలో రికార్డు స్థాయిలో ఆహార ధాన్యాల దిగుబడిని సాధించడానికి ఈయన ఎంతగానో కృషి చేశారు. ఆ తర్వాత 1970 నుండి 1974 వరకు కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా కేంద్ర క్యాబినెట్లో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ తర్వాత క్యాబినెట్లో నెంబర్ 2 పొజిషన్లో నిలిచారు జగ్జీవన్ రావు గారు. జగ్జీవన్ రావు గారు కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రోజుల్లోనే 1971లో పాకిస్తాన్తో యుద్ధం సంభవించింది. ఆ సమయంలో జగ్జీవన్ రావు గారు కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా సమర్థవంతంగా తన బాధ్యతలను నిర్వర్తించి భారతీయ సైన్యానికి దిశానిర్దేశం చేసి పాకిస్తాన్పై జరిగినటువంటి ఆ యుద్ధంలో భారతదేశం ఘన విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు. సరే, ఈ యుద్ధం తర్వాతనే బంగ్లాదేశ్ అనేటటువంటి కొత్త దేశం ఆవిర్భవించిన విషయం మనకు తెలిసిందే. 1974 నుండి 1977 వరకు ఇందిరాగాంధీ మంత్రివర్గంలోనే నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు జగ్జీవన్ రామ్ గారు. దేశంలో ఎమర్జెన్సీ విధించినటువంటి సందర్భంలో సైతం జగ్జీవన్ రావు గారు ఇందిరాగాంధీ విధేయుడుగానే కొనసాగారు. అయితే 1977లో లోక్సభ ఎన్నికలకు ముందు ఇందిరాగాంధీ నియంతృత్వ విధానాలు నచ్చక కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ అనే కొత్త పార్టీని స్థాపించారు.
1977లో ఇందిరాగాంధీని వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి సందర్భంలో ఢిల్లీలో సుప్రసిద్ధ రామ్లీలా మైదానంలో ఒక ఎన్నికల సభను జగ్జీవన్ రామ్ గారు ఏర్పాటు చేశారు. ఆ సభకు ఆనాటి ప్రతిపక్ష నాయకులందరినీ ఆహ్వానించారు. అయితే ఆ సభ విజయవంతం కాకుండా చూడాలని, ఆ సభను ఎలాగైనా విఫలం చేయాలని, జనం రాకుండా చూడాలని చెప్పేసి ఆనాటి ఇందిరాగాంధీ నేతృత్వంలోని ప్రభుత్వం భావించి ఆ సభ జరిగే సమయంలోనే ఆనాటి super hit blockbuster movie అయినటువంటి బాబీ సినిమాను దూరదర్శన్లో ప్రసారం చేశారట. ఎలా? కరెక్ట్గా సాయంత్రం జగ్జీవన్ రామ్ గారి ప్రసంగం ఆ ప్రారంభమయ్యేటటువంటి సమయంలోనే టీవీలో ఈ హిందీ మూవీ బాబీ సినిమాను ప్రసారం చేశారు. అయినా కూడా ఆ సభకు ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారట. ప్రభుత్వం ఏమని భావించింది? Super hit movie Bobby cinema వస్తుంది కాబట్టి అందరూ టీవీల ముందు అతుక్కుపోతారు, ఆ విధంగా ప్రజలెవరు కూడా ఈ జగ్జీవన్ రామ్ గారి సభకు వెళ్ళరు అని చెప్పేసి ఆనాటి ప్రభుత్వం భావించింది. అయినప్పటికీ బాబీ సినిమాను కాదని ప్రజలు ఈ జగ్జీవన్ రామ్ గారి ఎన్నికల సభకు తండోపతండాలుగా తరలివచ్చారట. తెల్లారి వార్తాపత్రికల్లో బాబీని ఓడించిన బాబు అనే హెడ్డింగ్తో చాలా వార్తాపత్రికలు వార్తను హెడ్డింగ్లు ప్రచురించాయట. అంటే దాని అర్థమైంది, బాబీ సినిమాను కాదని బాబు జగ్జీవన్ రామ్ గారి సభకు జనం విపరీతంగా వచ్చారు అనేది ఆ వార్త యొక్క సారాంశం. ఇక 1977 ఎన్నికల సమయంలో ఇందిరాగాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీని ఓడించేటటువంటి ఏకైక లక్ష్యంతో ఆనాటి ప్రతిపక్ష పార్టీలన్నీ విలీనమై జనతా పార్టీ అనేటటువంటి ఒక కొత్త పార్టీని స్థాపించారు. ఏది ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఈ ప్రతిపక్ష పార్టీలు స్వతంత్ర పార్టీ, తర్వాత సోషలిస్ట్ పార్టీ, ఆ తర్వాత భారతీయ జనసంఘ్ పార్టీ, దాంతోపాటుగా అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఈ చీలిక వర్గం, ఏది మొరార్జీ దేశాయ్ నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్లో ఉన్నటువంటి చీలిక వర్గము, వీరందరూ కలిసి జనతా పార్టీ అనేటటువంటి ఒక కొత్త పార్టీని స్థాపించారు. ఆ పార్టీలన్నీ ఆ జనతా పార్టీలో విలీనమైనాయి. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ నుంచి జగ్జీవనరావు గారు కూడా బయటకు వచ్చి కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ అనే పార్టీని స్థాపించారనుకున్నాం కదా. సో ఆయన కూడా, అంటే జగ్జీవనరావు గారు కూడా తన కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ అనేటటువంటి పార్టీని జనతా పార్టీలో విలీనం చేసి అందరూ ఏకగ్రీవంగా ఇందిరాగాంధీని ఓడించేటటువంటి లక్ష్యంతో ఎన్నికల బరిలోకి నిలవడం జరిగింది. 1977లో జరిగినటువంటి ఆ ఎన్నికలు చాలా చారిత్రాత్మకమైనటువంటి ఎన్నికలండి. ఎందుకంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా ఓటమి పాలైనటువంటి సందర్భం అది. కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటము, ప్రధానమంత్రి ఇందిరాగాంధీ రాజీనామా చేయటం జరిగింది. జనతా పార్టీకి పూర్తి మెజారిటీ వచ్చింది. దాదాపు 280కు పైగా స్థానాలను జనతా పార్టీ సాధించింది. ఆ సందర్భంలో జనతా పార్టీ తరపున ఎవరు ప్రధానమంత్రి కావాలి? ఎందుకంటే హేమాహేమీలే ఉన్నారు. చాలామంది ఏమనుకున్నారంటే ఒక దళిత నేతగా, జగ్జీవన్ రామ్ గారికి ప్రధానమంత్రి పదవి అవకాశం లభిస్తుంది, ప్రధానమంత్రి పదవి ఖచ్చితంగా ఆయన ప్రధానమంత్రి అవుతారు అని చెప్పేసి చాలామంది భావించారు. అయితే ప్రధానమంత్రి పదవి కోసము జగ్జీవన్ రామ్ గారితో పాటుగా మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్ లాంటి మిగతా జనతా పార్టీ నాయకులు కూడా గట్టిగా ప్రయత్నాలు ప్రారంభించారు. వీళ్ళందరి మధ్య ప్రధానమంత్రి పదవి కోసము ఒక రకంగా పోటీ జరిగిందండి. చివరకు జనతా పార్టీ ఏర్పాటులో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఆనాటి కురు వృద్ధుడు లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారు మొరార్జీ దేశాయ్ వైపు మొగ్గు చూపడంతో జేపీ అంటారు ఆయన్ని, ఆ జయప్రకాష్ నారాయణ గారి సలహా మీదకు అందరూ కలిసి మొరార్జీ దేశాయ్ని ప్రధానమంత్రిగా ఎన్నుకోవటం జరిగింది. 1977 నుండి 1979 వరకు మొరార్జీ దేశాయ్ మంత్రివర్గంలో జగ్జీవన్ రామ్ గారు ఉప ప్రధానమంత్రిగా పదవీ బాధ్యతలు నిర్వర్తించారు. ఉప ప్రధానమంత్రి హోదాలో ఆయన రక్షణ శాఖ మంత్రిగా వ్యవహరించడం జరిగింది. ఆ తర్వాత ఒక రెండేళ్ల పాటు జనతా పార్టీ, జనతా ప్రభుత్వం బాగానే కొనసాగిందండి. కాకపోతే ఏంటంటే విభిన్నమైనటువంటి భావజాలం ఉన్నటువంటి నాయకులందరూ కలిసి జనతా పార్టీ ఏర్పాటు చేశారు కదా. ఆ తర్వాత రెండేళ్ల పాటు బాగానే జరిగింది. రెండేళ్ల తర్వాత ఈ జనతా పార్టీ నాయకులలో విభేదాలు పొడచూపటము, అవి కాస్త తీవ్ర స్థాయికి వెళ్ళటంతో జనతా ప్రభుత్వంలో మరొక ఉప ప్రధానమంత్రి అయినటువంటి చరణ్ సింగ్ జనతా పార్టీని చీల్చి కొంతమంది ఎంపీలతో ఆయన ప్రభుత్వం నుండి బయటకు వచ్చారు. దాంతో ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్కు లోక్సభలో మెజారిటీ తగ్గడంతో రాజీనామా చేశారు. ఇందిరాగాంధీ మద్దతుతో చరణ్ సింగ్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే తీరా లోక్సభలో మెజారిటీ నిరూపించుకునే సమయంలో ఇందిరాగాంధీ చరణ్ సింగ్కు మద్దతు ఇవ్వడానికి నిరాకరించారు. దాంతో అసలు లోక్సభ సమావేశాలను ఏర్పాటు చేయకుండానే నెల రోజుల్లోపే చరణ్ సింగ్ గారు ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారు. అంటే లోక్సభలో బల నిరూపణకు పోకుండానే చరణ్ సింగ్ రాష్ట్రపతికి తన రాజీనామా పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఆ సమయంలో ప్రభుత్వ ఏర్పాటుకు తనకు అవకాశం ఇవ్వాలని బాబు జగ్జీవన్ రామ్ గారు ఆనాటి రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేశారు. ఒకవేళ ప్రధానమంత్రిగా జగ్జీవన్ రావుకు రాష్ట్రపతి అవకాశం ఇస్తే 1979లోనే భారతదేశ తొలి దళిత ప్రధానమంత్రిగా బాబు జగ్జీవన్ రామ్ గారు రికార్డు సృష్టించేవారే. కానీ చరణ్ సింగ్ ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేస్తూ లోక్సభను రద్దు చేసి తాజాగా ఎన్నికలు నిర్వహించమని రాష్ట్రపతికి విజ్ఞప్తి చేశారు, అంటే సిఫారసు చేశారు. ఆ సిఫారసును రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి ఆమోదిస్తూ లోక్సభను రద్దు చేశారు. ఇది కాస్త వివాదాస్పద నిర్ణయంగా మారింది. ఎందుకంటే లోక్సభలో మెజారిటీ నిరూపించుకోలేనటువంటి ప్రధానమంత్రి చేసినటువంటి సిఫారసును రాష్ట్రపతి ఆమోదించవలసిన అవసరం లేదు.
ఎందుకంటే లోక్సభలో మెజారిటీ ఉన్నప్పుడు ప్రధానమంత్రి సిఫారసు చేస్తే అప్పుడు రాష్ట్రపతి లోక్సభను రద్దు చేయవచ్చు. కానీ చరణ్ సింగ్ అసలు లోక్సభలో మెజారిటీనే నిరూపించుకోలేదు కదా, ఆయన లోక్సభను రద్దు చేయమని సిఫారసు చేస్తే రాష్ట్రపతి ఎలా చేస్తారు? ఎందుకంటే ఆయన మెజారిటీ నిరూపించుకోలేనప్పుడు రాష్ట్రపతి ప్రత్యామ్నాయాలను ఆలోచించాలి. అంటే ఎవరైనా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందా? అలాంటి ప్రత్యామ్నాయాలను పరిశీలించి ఎవరూ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ముందుకు రానప్పుడు అప్పుడు లోక్సభను రాష్ట్రపతి రద్దు చేయాలి. కానీ జగ్జీవన్ రావు గారు ప్రభుత్వం ఏర్పాటు చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చారు. లోక్సభలో బలాన్ని కూడా నిరూపించుకుంటానని చెప్పేసి రాష్ట్రపతికి విజ్ఞప్తి చేశారు. అయినా కూడా జగ్జీవన్ రావు గారి విన్నపాన్ని పక్కన పెట్టి నీలం సంజీవ్ రెడ్డి గారు, అంటే ఆనాటి రాష్ట్రపతి అయినటువంటి నీలం సంజీవ్ రెడ్డి లోక్సభను రద్దు చేశారు. దాంతో మళ్ళీ మధ్యంతర ఎన్నికలు 1980 తొలినాళ్లలోనే మధ్యంతర ఎన్నికలు జరగడం జరిగింది. 1980లో జరిగినటువంటి ఆ లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో బాబు జగ్జీవన్ రామ్ మళ్ళీ లోక్సభకు ఎన్నికయ్యారు. కాకపోతే ఈసారి కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీని సాధించి మళ్ళీ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. 1952లో జరిగిన మొదటి లోక్సభ ఎన్నికల నుండి 1986లో తాను మరణించేంత వరకు కూడా దాదాపు 34 సంవత్సరాల పాటు కంటిన్యూగా పార్లమెంటు సభ్యుడిగా కొనసాగారు బాబు జగ్జీవన్ రామ్. ఇది ఒక రికార్డే. ఇక అంతేకాకుండా బ్రిటిష్ వాళ్ళ కాలం నుండి, అంటే 1936లోనే గుజరాత్ లెజిస్లేటివ్ కౌన్సిల్కి ఆయన ఎన్నికయ్యారని చెప్పుకున్నాం కదా, ఆ విధంగా 1936 నుండి 1986 వరకు అంటే దాదాపు 50 సంవత్సరాల పాటు ఆయన ప్రజాప్రతినిధిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఒక ప్రపంచ రికార్డునే సృష్టించారు. 50 ఇయర్స్ శాసనసభలకు ఎన్నిక కావటం అనేది అటు లోక్సభ అయితేంది, బీహారు అసెంబ్లీ అయితేంది. 1986 జూలై 6న బాబు జగ్జీవన్ రావు గారు మరణించారు. ఢిల్లీలో అతని అంత్యక్రియలు జరిగినటువంటి ప్రాంతాన్ని ప్రభుత్వము సమతాస్థల్గా నామకరణం చేసి స్మారక చిహ్నంగా ప్రకటించింది. అతని జన్మదినమైనటువంటి ఏప్రిల్ 5ను భారతదేశంలో తన్మయి అంటే సమానత్వ దినోత్సవంగా నిర్వహిస్తారు. బాబు జగ్జీవన్ రావు గారి జయంతిని భారతదేశంలోని పలు రాష్ట్రాలలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లాంటి రాష్ట్రాలలో సెలవు దినంగా ప్రకటించి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇక బాబు జగ్జీవన్ రావు గారికి వచ్చినటువంటి సన్మానాలు, సత్కారాలు ఒకసారి చూద్దామండి. జగ్జీవన్ రావు గారికి ఆంధ్ర యూనివర్సిటీ వారు 1973లో గౌరవ డాక్టరేట్ను అందజేశారు. 2009లో అతని 101వ జయంతి సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణంలో జగ్జీవన్ రామ్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. బాబు జగ్జీవన్ రామ్ గారి భావజాలాన్ని ప్రచారం చేసేందుకు కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ నేషనల్ ఫౌండేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది.
రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఆఫీసర్స్కు శిక్షణ ఇచ్చేటటువంటి అకాడమీకి బాబు జగ్జీవన్ రామ్ గారి పేరును పెట్టడం జరిగింది. జగ్జీవన్ రామ్ గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలనేటటువంటి డిమాండు ఎప్పటి నుండో ఉందండి. కాకపోతే ఇప్పటికీ ఆ డిమాండు నెరవేరలేదు. ఇక బాబు జగ్జీవన్ రామ్ గారి కుమార్తె మీరా కుమార్ గారు కూడా పలుమార్లు లోక్సభకు ఎన్నికై తండ్రి గారి అడుగుజాడల్లో నడిచారు. 2009 నుంచి 2014 వరకు కొనసాగినటువంటి 15వ లోక్సభ స్పీకర్గా మీరా కుమార్ గారు వ్యవహరించి లోక్సభ స్పీకర్గా పనిచేసినటువంటి తొలి మహిళగా రికార్డు సృష్టించారు జగ్జీవన్ రామ్ గారి కుమార్తె అయినటువంటి మీరా కుమార్ గారు. ఇదండి బాబు జగ్జీవన్ రామ్ గారి జీవిత విశేషాలు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.